భగవంతుడు ప్రధాన కారణం. పాశ్చాత్య ప్రపంచంలో కార్యకారణ సూత్రాన్ని పరిశీలించడం ద్వారా ఈశ్వరుని గురించిన భావన పెంపొందింది. మానవుడు భూమి నుంచి పదార్థాలను తీసుకుని ముందుగా ఊహించిన నమూనా ప్రకారం వాటికి రూపకల్పన చేయగలడు. కాబట్టి ఈ విశ్వమంతా భావాల ఆధారంగా సృష్టి అయి ఉండవచ్చుననే నిర్ధారణకి రావడం హేతుబద్ధంగా తోచింది. ప్రతిదానికి అస్తిత్వం మొదట ఒక భావనగా ఉండవచ్చన్న అభిప్రాయానికి ఇది దారితీసింది. ఆ మొదటి భావనను లేదా విశ్వపు నమూనాను ఎవరో మొట్టమొదట ఏర్పరిచి ఉండాలి. ఈ విధంగా కార్యకారణ సూత్రంతో గల సారూప్యాన్ని ఆధారంగా చేసుకుని మేధావులు ప్రధానమైన కారణం ఒకటి ఉండి ఉండాలని నిర్ధారణకు వచ్చారు. ఇల్లు ఇటుకలతో నిర్మాణమైనట్లుగానే పదార్థమంతా ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు అనే కంటికి కనపడని సామాగ్రితో నిర్మాణమైందని విజ్ఞాన శాస్త్రం తెలుసుకుంది. కానీ కొన్ని ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు కర్రగా, మరికొన్ని మనిషిలోని ఎముకలుగా, ఇంకా ఎన్నో రకాలుగా ఎందుకు మారుతున్నాయో ఎవ్వరూ చెప్పలేరు. వాటిని నడిపిస్తున్న మేధ ఏది? ఈ విధంగా ప్రశ్నించడం ద్వారా భౌతిక శాస్త్రవేత్తలు ఇంద్రియాలకు మాత్రమే తెలిసిన ప్రపంచపు స్వభావాన్ని గురించి ప్రతిపాదించిన సిద్ధాంతాలలో భగవంతుడికి కూడా తావిస్తుంది. ఆధారభూతుడైన భగవంతుడి నుంచే ప్రతి వస్తువు ఉదయిస్తుందని, తిరిగి ఆయనలోకే వెళ్తుందని భారతదేశపు జ్ఞానులు అంటారు.